నా పేరు సిద్ధార్థ, పృథ్వీ రిపోర్టర్, కొల్లూరు.
ఏ ఊరు మీది? కొల్లూరు. అసలు ఏంటి మీ సమస్య ఏంటి?
సమస్య ఏంది? తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఏదైతే మార్పు కోసం స్వాగతించారో ఆ స్వాగతం వల్ల దారిద్ర్య రేఖ దిగువ ఉన్న ప్రాంతాలలో అనేక మంది పేద ప్రజలు, అనేక మంది పెళ్ళిళ్ళై పది పన్నెండు సంవత్సరాలు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంతవరకు కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ ఉద్యమం వచ్చిన కాంచేలి రెండు వేల పద్నాలుగు రెండు వేల రెండు నుంచి ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెల్ల రేషన్ కార్డులు, రేషన్ కార్డులు లేని వాళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు. అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఏదైనా ఆఫీసు పోవాలన్నా కూడా రేషన్ కార్డు ఉన్నదా, రేషన్ కార్డు ఉంటేనే ఇల్లుకు వస్తుంది, రేషన్ కార్డు ఉంటేనే అరువులు, లేకపోతే లేదని అనేక ఇండ్ల స్థల ఇండ్లు కూడా రాని వాళ్ళు ఉన్నారు. ఏదో ఏ చాలా ప్రాబ్లంలు ఇబ్బందులు అవుతున్నాయి. రేషన్ కార్డు ప్రక్రియ అంటారు, రేషన్ కార్డు ఎందుకు ఇవ్వరు అనేది ప్రభుత్వం మేము కోరుతున్నాం.
ఓకే.
ఒకటి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రజలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గెలిచినాక కూడా రెండు నెలలు మూడు నెలలు అన్నారు. ఫస్ట్ ఆఫ్ the point ఏంటంటే రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తి చేయాలి, అది ఒకటి.
ఓకే.
అది చేసినాకనే అప్పుడు మనకు నిజమైన ప్రభుత్వం వస్తుంది.
ఇప్పుడు మనం దరఖాస్తుల ద్వారా అందరి నుండి దరఖాస్తులు స్వీకరించారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మరి అందులో మీరు అప్లై చేసుకున్నారా?
చేసుకున్నాం మేడం, ఇంతవరకు ఏది లేదు. మేనిఫెస్టో వచ్చింది.
ఓకే.
ఛత్తీస్గఢ్ ఉన్నది మన పక్కకే చిన్న రాష్ట్రం, దారిద్ర్యరేఖ ఉన్న ప్రజా పంపిణీ వ్యవస్థలో ముందంలో ఉంది, భారతదేశంలో ప్రథమ స్థానంలో ఉన్నది.
ఉమ్.
అది కంటే మన మనకంటే చిన్న రాష్ట్రం, అది ముందు స్థానంలో ఉన్నది. పౌ పౌర సరఫరాల వ్యవస్థలో అక్కడ గోధుమలు అన్నీ ఇస్తున్నారు, ఇక్కడ ఇబ్బందులు అవుతున్నాయి.
ఓకే.
రేషన్ కార్డులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ప్రభుత్వాన్ని రేషన్ కార్డుల ప్రక్రియ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. Thank you madam.
ఎన్ని సంవత్సరాలు అయింది మీకు రేషన్ కార్డు లేక?
మాకు దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది మేడం.
తొమ్మిది సంవత్సరాల నుండి.
వీళ్ళు ఉన్న వాళ్ళవి కూడా కొట్టేసారు రేషన్ కార్డులు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కొట్టేసింది.
ఓకే. ఎందుకు అంటే ఆస్తులు ఎక్కువ ఉన్న వాళ్ళ రేషన్ కార్డులు తీసేశారు కదా, అలా ఏమన్నా?
అంటే లేదు, ఆస్తులు ఉన్నా కొట్టేసింది, లేకున్నా కొట్టేసింది. తీసేసడం తప్ప పెట్టడం లేదు.
ఉమ్.
ఓట్లు తీసేస్తారు, లేనోని ఉంటున్నాయి, ఉన్నోని ఉంటున్నాయి, అదే ఇబ్బందులు అవుతున్నాయి.
ఇప్పుడు ఏం కావాలి మీకు?
రేషన్ కార్డు కావాలి మేడం నాకు.
రేషన్ కార్డు కావాలి.
Okay, thank you madam.